మనిషి జీవితంలో వృద్ధాప్యం అనేది సహజ ప్రక్రియ. అయితే కొందరిలో వారు తీసుకునే ఆహారం, ఇతర అలవాట్ల కారణంగా త్వరగా వృద్ధాప్య ఛాయలు వస్తాయి. వేయించిన పదార్థాలు ఎక్కువగా తిన్నా, పొగ తాగినా, మద్యం సేవించినా అకాలంగా వృద్ధాప్య ఛాయలు వస్తాయి. అయితే కొన్ని రకాల పండ్లు తినడం ద్వారా ముడతలు, మచ్చలు దూరం అవుతాయంటున్నారు నిపుణులు. ఎండు ద్రాక్షలో విటమిన్ సి, పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి కొలాజెన్ను నిర్మించడంలో సహాయపడతాయి. ఈ పండు స్కిన్ టోన్, ఆకృతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జామ పండులో vitamin C, vitamin A, lycopene, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మ స్థితిస్థాపకతను పెంచడంలో సహాయపడతాయి. పండిన బొప్పాయిలో vitamin C, vitamin A, papain వంటి పదార్థాలు ఉంటాయి. ఇవి మృత కణాలను ఎక్స్ఫోలేట్ చేయటంలో సహాయపడతాయి. ఈ పండు మీ చర్మాన్ని వృద్ధాప్యం నుండి దూరంగా ఉంచుతుంది. అలాగే మామిడిలో vitamin A, vitamin C, beta carotene, lutein వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. మామిడి యూవీ దెబ్బతినకుండా చర్మాన్ని రక్షిస్తుంది. అరటి పండ్లు తినడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పండులో vitamin A, vitamin B6, vitamin C, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ పండు చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడంతో పాటు చర్మం ముడతలు పడకుండా చేస్తుంది. పుచ్చకాయలో హైడ్రేటింగ్ గుణాలు ఉన్నాయి. పుచ్చకాయ తినడం వల్ల చర్మం మంట తగ్గుతుంది. చర్మాన్ని యంగ్గా ఉంచడంలో మరో అద్భుతమైన ఫలం ఉసిరి. ఇందులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని అకాల వృద్ధాప్యం నుంచి దూరంగా ఉంచుతాయి.